Janagama జిల్లా బచ్చన్నపేట మండలంలోని కొడవటూరు శ్రీ సిద్దేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ ఈవో వంశీ తెలిపారు. ఈ నెల ఆరు నుండి ప్రారంభమయ్యే వేడుకలకు ఆలయానికి విచ్చేసే భక్తుల సౌకర్యార్థం ఏర్పాట్లు చురుగ్గా కొనసాగుతున్నాయని తెలిపారు. శివరాత్రి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఉత్సవాలు ప్రారంభమవుతాయని ఈవో తెలిపారు. అదేవిధంగా ఎనిమిదవ తేదీన స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. కావున భక్త మహాశయులందరూ ఈ కళ్యాణ మహోత్సవంలో పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
శ్రీ సిద్ధేశ్వర స్వామి టెంపుల్, కొడవటూరు, బచ్చన్నపేట మండలం, జనగామ జిల్లా నందు మహాశివరాత్రి జాతర సందర్భంగా వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. తేదీ ఆరు నుంచి తొమ్మిది తారీఖు వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఇక్కడ సిద్ధేశ్వర స్వామిలో ఘనంగా జరుగుతున్నాయి. తేదీ ఎనిమిది తారీఖు రోజు పొద్దున ఆరు గంటలకు మహాన్యాస మహాన్యాస రుద్రాభిషేకంతో మొదలవును. సాయంత్రం ఐదు గంటల వరకు అభిషేకాలు జరుగును. సాయంత్రం ఏడు గంటల ఒక్క నిమిషానికి స్వామివారి కళ్యాణం ఉంది జరుగును. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని జాతరను విజయవంతం చేయాలనుకుంటున్నాం. అలాగే ప్రముఖులు మన జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారిని మరియు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారిని, జనగామ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారిని ఇన్విటేషన్ ఇచ్చి పిలవడం పిలవడం జరుగుతుంది. అలాగే కలెక్టరు, జిల్లా కలెక్టరు మరియు అడిషనల్ కలెక్టర్లు, వివిధ శాఖ అధికారులకు ఇన్విటేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం మేము తగినట్లు ఏర్పాటు జాతర ఏర్పాటు జరుగుతుంది. కావున భక్తులు ఈ జాతరను అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. దాదాపు పనులు కూడా దాదాపు అన్ని అవుతున్నాయి టెంపుల్ వాళ్ళు. అంటే అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేషన్ చేసుకొని ఆ రోజు జాతర విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.